ఏంటి ప్రత్యేకత, ఏంటి, ఎందుకు వెళ్ళాలి prayagraj?
మళ్ళీ మీరు అనుకోవచ్చు, సరే అమృతము అవన్నీ అంటే మీరు దైవం గురించి మాట్లాడుతున్నారండి, సైంటిఫికల్ గా ఏం చెప్తారు? ఆ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ దాని వల్ల మనకి ఒక బాడీలో వాటర్ అంటే వాటర్ బాడీస్లలో చేంజెస్ బిహేవ్ అవుతాయి అన్నమాట. ఆ చేంజెస్ వల్ల అది ఒక మంచి సైంటిఫికల్ లాభాలు ఉంటాయి అని అంటారు. సముద్రంలో ఉన్న నీళ్ళల్లోనే డిఫరెన్సెస్ వస్తున్నాయి అని అంటే మన బాడీలో ఉన్న 70% నీళ్ళల్లో కూడా డిఫరెన్సెస్ వస్తాయి కదా. లండన్కి వెళ్ళి లండన్ బ్రిడ్జ్ చూడాలనుకోవడం తప్పు లేదు. లండన్ బ్రిడ్జ్ ఇవాళ కాదు, తర్వాత 50 సంవత్సరాల తర్వాత కూడా అది అక్కడే ఉంటుంది. కానీ prayagraj లో కుంభమేళాలో ఈ 144 సంవత్సరాల తర్వాత వచ్చిన ఇక్కడున్న మహిమ మళ్ళా రాదు. మనం ఇక్కడుండి మన prayagraj మన భాష మనది అంతా మనమే పోవాలంటే సంకోచిస్తున్నాము. అట్లాంటిది వాళ్ళు ఊరు కాని ఊరు, భాష కాని భాష, వాళ్ళ సాంప్రదాయం కూడా కాదది. ఇక్కడ ఉన్న ఆ శివనామంతో, ఆ దైవత్వంతో, ఆ శక్తితోటి మీరు వెళ్తారు, నది స్నానం చేస్తారు, తిరిగి వస్తారు కూడా.
ప్రపంచం అంతా ఇప్పుడు prayagraj లో జరుగుతున్న మహా కుంభమేళానే చూస్తుంది. అక్కడ భక్తులు కోట్లాదిగా తరలి వస్తున్నారు, పుణ్యస్నానాలు చేస్తున్నారు. మతపరంగా విశ్వాసాలే కాదు, సైంటిఫిక్గా కూడా కొన్ని లాభాలు ఉంటాయి పుణ్యస్నానం అంటే. అనేక విషయాలు మనం దీని గురించి తెలుసుకుందాం. నమస్తే అండి ఆకుల శ్రీవాణి గారు, మీరు వెళ్ళొచ్చారు prayagraj, ఈ మహా కుంభమేళాలో పాల్గొన్నారు మీరు కూడా. ఏంటి ప్రత్యేకత, ఏంటి, ఎందుకు వెళ్ళాలి prayagraj?
మన ధర్మం ప్రకారంగా మాట్లాడాలనుకుంటే మనకందరికీ తెలిసిందే, క్షీర సముద్రం. ఫస్ట్ విషం రాగానే భోలేనాథ్ తన కంఠంలో దాన్ని ఆపారు. దాని తర్వాత అమృతం, ఒక కుంభంలో అమృతం వచ్చింది. అమృతం వచ్చిన తర్వాత అక్కడ ఉన్న రాక్షసులు వాళ్ళందరూ కూడా అది కావాలి అని అంటే ప్రపంచం మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది అని చెప్పి వాళ్ళ నుంచి కాపాడడానికి అని చెప్పి ఒక రోజంతా తిరిగి దాన్ని కాపాడుతుంటే అక్కడ ఆ సమయంలో వాళ్ళకు ఒక్క రోజు అని అంటే మనకి 12 సంవత్సరాల సమయం అన్నమాట, టైం లాగ్. అయితే ఆ రోజు అంతా తిరిగినప్పుడు నాలుగు చుక్కలు అక్కడక్కడ ఇలా పడ్డాయి అన్నమాట. అందులోనే మనకు ఒకటి prayagraj, ఒకటి అమృతం చుక్కలు పడ్డాయి.
అమృతం
అందులో ఒకటి prayagraj, మన గోదావరి, మనకి హరిద్వారు, ఇలా 4 ప్రదేశాలలో ప్రతి 12 సంవత్సరాలకి ఒకసారి మనకి పుష్కరాలు జరుగుతూనే ఉంటాయి. అందులో ఈ కుంభమేళాలో ఉన్న అంటే ప్రత్యేకత ఏంటి అని అంటే 144 సంవత్సరాలకి ఇది వచ్చింది.
ప్రత్యేకత
మళ్ళీ మీరు అనుకోవచ్చు, సరే అమృతము అవన్నీ అంటే మీరు దైవం గురించి మాట్లాడుతున్నారండి, సైంటిఫికల్ గా ఏం చెప్తారు దీని గురించి అని అంటే, జూపిటర్ ఒక గ్రహం, ఆ జూపిటర్ ఆర్బిట్ అనేది అంటే దాని సూర్యుని చుట్టూ తిరగాలంటే 12 సంవత్సరాలు పడుతుంది.
ఎస్, చెప్పండి.
ఆ 12 సంవత్సరాలు పట్టిన తర్వాత సూర్యుడు, భూమి, జూపిటర్ ఈ మూడు ఒకే లైన్లో వస్తాయన్నమాట. ఆ లైన్లో వచ్చినప్పుడు ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ అనేది ఒక అనుభూతి. అది ఇప్పుడు ఎలాగైతే మనకు మీకు అందరికీ కూడా తెలిసే ఉంటది, అమావాస్యకి పౌర్ణమికి మీరు ఎప్పుడన్నా ఒక దగ్గర బీచ్ దగ్గర సీ దగ్గర వెళ్ళినప్పుడు వాటర్ లెవెల్లో డిఫరెన్సెస్ ఉంటాయి, మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, తీవ్రత పెరుగుతుంది.
అలల తీవ్రత పెరుగుతుంది.
అలాగే ఒకవేళ ఈ గ్రహాలన్నీ ఒకే దగ్గర ఇంక్లైన్ అయి స్ట్రేట్ లైన్ లో ఉన్నప్పుడు ఆ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ దాని వల్ల మనకి ఒక బాడీలో వాటర్ అంటే వాటర్ బాడీస్లలో చేంజెస్ బిహేవ్ అవుతాయి అన్నమాట. ఆ చేంజెస్ వల్ల అది ఒక మంచి సైంటిఫికల్ లాభాలు ఉంటాయి అని అంటారు. సో మీరు అనుకోవచ్చు నీళ్ళల్లో చేంజెస్ ఉంటే మనకేమవుతుంది అని.
ఎస్
మన బాడీలో 70% నీరే ఉంటుంది, అవునా కాదా? సముద్రంలో ఉన్న నీళ్ళల్లోనే డిఫరెన్సెస్ వస్తున్నాయి అని అంటే మన బాడీలో ఉన్న 70% నీళ్ళల్లో కూడా డిఫరెన్సెస్ వస్తాయి కదా. కాబట్టి నది స్నానాలు చేయాలి, దానికి తోడుగా ఈ పుష్కర స్నానాలు చేయాలి అని చెప్పి మన పూర్వీకులు ఎన్నో వేల ఎన్నో యుగాల తరాల ముందే మనకి చెప్పారు. సో బోత్ అన్ని ఇంక్లైన్. ఇప్పుడు మీరు ఒకవేళ దైవాన్ని నమ్మొద్దు అని అనుకుంటున్నారు, సైన్స్ ని either you have to believe God or science, రెండిట్లో ఏదో ఒకటి నమ్మాలి. ఆ రెండు కలిపి ఉన్నదే ఇవి. మన సనాతన ధర్మంలో ఇది ఉన్నది కాబట్టి అక్కడికి వెళ్ళాలి, స్నానం చేయాలి. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నాను, మీకు ఇంకెక్కడికన్నా వెళ్ళాలి అని ఉంటే దీనికి ఇప్పుడు నేను అన్నాను 35,000 ఖర్చు అవుతుంది అంటే సుమారు ముగ్గురికి వెళ్ళాలంటే 1,00,000 అవుతుంది, దీని బదులు ఫారెన్ ట్రిప్కి వెళ్ళొచ్చు కదా అని చాలా మంది అనుకుంటారు.
అనుకుంటారు ఖచ్చితంగా.
మీరు వెళ్ళండి, తప్పు లేదు. లండన్కి వెళ్ళి లండన్ బ్రిడ్జ్ చూడాలనుకోవడం తప్పు లేదు. లండన్ బ్రిడ్జ్ ఇవాళ కాదు, తర్వాత 50 సంవత్సరాల తర్వాత కూడా అది అక్కడే ఉంటుంది. కానీ ప్రయాగ్రాజ్లో కుంభమేళాలో ఈ 144 సంవత్సరాల తర్వాత వచ్చిన ఇక్కడున్న మహిమ మళ్ళా రాదు, మళ్ళా మన జీవితంలో మనం ఎప్పుడూ చూడలేము. కాబట్టి దయచేసి కొంచెం సమయం తీసుకొని ఒక్క అడుగు మీరు ముందుకయ్యండి, ఆ శక్తి మిమ్మల్ని తీసుకెళ్ళిపోతుంది.
అంటే ఒక తరం దాటాలి మళ్ళీ చూడాలంటే, ఇలా తరం దాటాలి.
తరం దాటాలి. If it is possible or not, కానీ మన ధర్మంలో ఉన్న గొప్పతనం అని నేను చెప్పను, కానీ ఒకసారి అనుభూతి చెందాల్సిందే తప్పనిసరి. ప్రతి ఒక్కరు కూడా దాన్ని చూడాలి. చూడండి, మన భారతదేశంలో ఉంటూ మన గొప్పతనాన్ని మనం గుర్తించుకోకపోతే ఎక్కడో అమెరికా నుంచి ఎవరెవరో వచ్చి,
అమెరికా అంటే శివన్ గారు, విదేశాల నుంచి కూడా భక్తులు వస్తున్నారు లక్షలాదిగా.
నేను అదే అంటున్నాను కదా, లక్షలాదిగా వస్తున్నారు. మనం ఇక్కడుండి మన ప్రయాగరాజు మన భాష మనది అంతా మనమే పోవాలంటే సంకోచిస్తున్నాము. అట్లాంటిది వాళ్ళు ఊరు కానీ ఊరు, భాష కానీ భాష, వాళ్ళ సాంప్రదాయం కూడా కాదు అది. అక్కడి నుంచి వాళ్ళు ఇక్కడికి వస్తున్నారంటే ఏదో ఒక మహిమ గొప్పతనం ఉంది కదా, ఆ గొప్పతనం కోసమన్నా వెళ్ళండి.
ఆధ్యాత్మిక వాతావరణం ఎలా ఉంది మహాకుంభమేళలో?
నేను చెప్తున్నా కదండి, మీరు అక్కడ కాళ్ళు అడుగు అంటే పెట్టగానే బంబం బోలే శివనామం వింటూ వెళ్ళిపోతూనే ఉంటారు. మీకు నడవలేరు, యాక్చువల్గా మీరు నడవలేరు అని అనుకుందాం, నేను అడుగు తీసి అడుగు పెట్టలేను అని చెప్పి మీరు కారు దిగినా సరే అక్కడున్న ఆ శివనామం తోటి, ఆ దైవత్యం తోటి, ఆ శక్తితోటి మీరు వెళ్తారు, నది స్నానం చేస్తారు, తిరిగి వస్తారు కూడా క్షేమంగా.
Thank you so much అండి. మహాకుంభమేళాలో ఎందుకు పుణ్యస్నానం చేయాలంటే కేవలం పుణ్యమే కాదు, దానివల్ల శారీరక ఆరోగ్యం కూడా ఉంటుందంటున్నారు ఆకుల శ్రీభవాని గారు. శేష దేశం, హైదరాబాద్.